హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమ్యా,Ravva ఉప్మా. టేస్ట్ అదిరిపోతుంది, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా కళాయిలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని సేమ్యాని అలాగే రవ్వని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈలోపు మనం వేరే బౌల్లో నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేయచ్చు. అవి వేగిన తర్వాత టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ఎప్పుడైనా లాస్ట్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ముందే వేస్తే అది త్వరగా మగ్గిపోయి మిగిలిన పచ్చిగా ఉంటాయి అన్నమాట. సో చూసుకోండి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఒక హాఫ్ ఇంచు అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్మా అవి తీసుకుంటామో వన్ is to two క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం ఏదైతే సేమ్యా,Ravva ఉప్మా ఫ్రై చేసి పెట్టుకున్నామో దాన్ని ఇప్పుడు వాటర్లో కలపాలి. వెంటనే కలపాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. చాలామంది తెలిసే ఉంటుంది కదా ఈ పాయింట్ అనేది. సో వెంటనే కలిపేస్తే ఉప్మా అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఉప్మా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారనమాట. సో చూస్తున్నారు కదా, ఉప్మా అనేది మనకి రెండు రకాల్లో ఉంటుందండి. సన్న ఉప్మా ఉంటుంది, లావు ఉప్మా ఉంటుంది. సన్న ఉప్మా వేస్తే వాటర్ అనేది తక్కువ పడుతుంది, త్వరగా బాయిల్ అయిపోతుంది అనమాట. లావు ఉప్మా ఏంటంటే వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. సో మీరు చూసుకోండి తీసుకునేటప్పుడు. అంతే వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye.